ఓం సాయిరామ్. శ్రీ గజానన మహారాజ్ వారి దివ్య చరితామృతం 17వ అధ్యాయము. ప్రజలను రక్షించు భారము క్షత్రియులది. భగవంతుడు ప్రపంచమును ధర్మ మార్గమున ప్రవర్తింపచేయు నిమిత్తము క్షత్రియ జాతిని నిర్మించెను. అట్టి క్షత్రియులు ధర్మమును రక్షించకపోగా స్వార్థపరులై ధర్మమునకు ద్రోహము చేయ సమకట్టిరి. కనుక నారాయణుడే పరశురాముడై అవతరించి క్షత్రియుల సంహరించి తిరిగి ధర్మస్థాపన చేసెను. అటులనే కలియుగమున ఎందరో మహాత్ములు అవతరించి భక్తి జ్ఞాన వైరాగ్యములను భగవంతుని ఆదేశానుసారము ప్రబోధించి లోకమును ఉద్ధరించిరి. ఈ గజానన స్వామియు షేగాంలో ఆవిర్భవించి అద్భుత లీలలు జరిపి ప్రజలందు భక్తి జ్ఞాన వైరాగ్యములను ప్రబోధిస్తూ ఉన్నారు. అట్టి మహాత్ముని చరిత్రను ఎవరు శ్రద్ధతో పఠింతురో వారికి సాధు సాంగత్యము వలన కలిగిడి లాభము స్వానుభవమానికి రాగలదు. శ్రీ గజానన స్వామివారి మహిమ అగాధము. మూండ్గాంలో పుండరీకుడు అను భక్తుడు కలడు. ఇతడు స్వామియందు అత్యంత భక్తి శ్రద్ధలు కలవాడు. వారి స్మరణ నిరంతరం చేస్తూ ఉండుటయే కాక తరచుగా షేగాం వచ్చి వారిని దర్శించిపోతూ ఉండేవాడు. ఈ గ్రామం నందే భాగాబాయ్ అను ఒక స్త్రీ కలదు. ఆమె చపల చిత్తము కలది. ఆమెకు గజానన స్వామి ఎడల భక్తి విశ్వాసములు లేవు. ఆమె ఒకరోజున పుండరీకునితో, నీవు జీవితమును వ్యర్థము చేస్తూ ఉన్నావు. ఇంత పర్యంతము మానవ జన్మ ఎత్తి సద్గురువును ఆశ్రయించి వారి వలన మంత్రోపదేశమైనను పొందవైతివి. నీవు మాటిమాటికి గజాననుని వద్దకు పోతూ ఉన్నావు. కానీ వారేమైనా నీకు మంత్రం ఉపదేశించినారా? శాస్త్రవిధి ప్రకారము సాధకుడు మంచి సద్గురువును ఎన్నుకొని వారి వలన మంత్రదీక్ష నొందిన గదా అతడు తరించగలడు. గజాననుడు ఒక పిచ్చివాడు. నీకు ప్లేగు వ్యాధి నయమయ్య గదా అను మూఢ విశ్వాసముతో వారిని ప్రేమిస్తూ ఉన్నావు. అతనికి ఆచారము లేదు. పిశాచము పట్టిన వాని వలె గన్ గన్ గనాంతబోతే అని కేకలు వేస్తూ ఉంటాడు. ఆహార నియమము లేదు. ఎవరేమి ఇస్తే దానిని తింటాడు. కనుక నా మాట వినుము. అంజన అను గ్రామమున ఒక మహాత్ముడు కలడు. నాతో రమ్ము. మనమిద్దరము పోయి వారి కీర్తనలు విని వారి వలన ఉపదేశము నొందెదము.
గురువు మంచి శాస్త్రజ్ఞుడు, సదాచారము గలవాడు, శిష్యులను తరింపచేయు సమర్థుడై ఉండవలెను. ఇట్టి లక్షణములు గజానన స్వామి యందు కనపడవు అని అనెను. ఆ పుండరీకుడు నిష్కపటి, మాయామర్మములు అతనికి తెలియవు. ఆమె మాటలు విని ఆమెతో, మంచిది, నీతో కలిసి వచ్చెదను. వారి కీర్తనలు విని ఆ పిదప వారి వలన ఉపదేశము పొందే విషయము ఆలోచించెదనని చెప్పి ఆమెను పంపివేసి నిద్రించెను. అతనికి ఆ రాత్రి తెల్లవారుజామున ఒక స్వప్నము వచ్చెను. ఆ స్వప్నములో ఒక ఆజానుబాహువైన దిగంబరుడు దర్శనమిచ్చెను. అతడు స్వామిని పోలి ఉండెను. ఆ పురుషుడు అతనితో, ఓ పుండరీక, నీవు అంజనా గ్రామము పోదలిచితివా? నీకు గురూపదేశము కావలెను కోరిక కలదా? ఆ బాగాబాయి సలహా ప్రకారము నీవు ఆమె మాటలు నమ్మి పోదలిచితివా? పోతే పొమ్ము. అతని పేరు కాశీనాథుడు. పోతివేని నీ భ్రమ తొలగిపోవును. చెవిలో ఏదో ఊదినంత మాత్రాన అతడు గురువగునా? ఇటుల అమాయకులైన శిష్యులను భ్రమింపజేసి గురువులమని చెప్పుకొని వారి చెవిలో ఏదో మంత్రము చెప్పి పొట్టపోసుకొనే గురువులు ప్రస్తుత కాలములో చాలామంది కలరు. నీవు అట్టి దాంభిక వేషధారులైన గురువులనాశ్రయించి మోసపోకు. నీ చెవి ఇటు పెట్టుము, నీకు నేను మంత్రము ఉపదేశించెదనని చెప్పి అతని చెవిలో గన్ గన్ గనాంతబోతే అని మంత్రం ఉపదేశము చేసి, నీకింకనూ ఏమైనా కోరిక ఉన్నచో చెప్పమని అనగా పుండరీకుడు ఆ దిగంబరుని వైపు తేరిపారా చూసెను. వారు స్వామి అని గ్రహించి స్వామివారితో, స్వామి, మీ పాదుకలు నా కొసగుడు, వాటిని నిత్యము పూజించుకొంటాను, ఇదియే నా కోరిక అని విన్నవించెను. గజాననుడు అతనితో, మంచిది, ఈ పాదుకలు తీసుకో, వీటిని 2 జాముల వేళ నిత్యము శ్రద్ధతో పూజించుకొనమని చెప్పిరి. పుండరీకుడు స్వామి పాదుకలను అనుగ్రహించుడు, అటులనే పూజించదా అని చేతులు చాచెను. అంతలోనే అతనికి మెలకువ వచ్చెను. అటూ ఇటూ చూడగా ఎవ్వరూ లేరు, పాదుకలు లేవు, ఏమీ తోచలేదు. కొత్తగా పాదుకలు చేయించుకొని పూజించమనిరా? కాని స్వామి మాట వ్యర్థము కాదు కదా. నాకు స్వప్నమందు కనపడిన పురుషుడు గజానన స్వామియే. నేను వారి సొంత పాదుకలనే యాచించితిని కదా, వారు వాటినే ఇచ్చెదమని అనిరే, ఇదేమి ఆశ్చర్యము, ఏమి జరుగునో కదా అని తనలో తాను తర్కించుకుంటూ ఇంతలో తెల్లవారవచ్చెను. అప్పుడు బాగాబాయి వచ్చి తలుపు కొట్టి, పుండరీకా, తెల్లవార వచ్చినది, అంజనగాంకు పోవుదము రమ్ము అని అనగా, నేను రాను, నేనొక పర్యాయము ఒకరిని గురువుగా ఎప్పుడూ నమ్మితినో అట్టి సద్గురువును విడిచి మరొకరిని గురువుగా ఆశ్రయించువాడను కాను.
నీకిష్టముండినా నీవు పొమ్మని నిర్లక్ష్యముగా చెప్పెను. ఆమె అంజనా గ్రామానికి వెళ్ళిపోయెను. ఇక షేగాంలో జరిగిన విషయము చెప్పెదా వినుడు. మూండ్గాం నివాసి అయిన జామ్సింగ్ అను రాజపుత్రుడొకరు ఏదో తన పని మీద ఇంతకు పూర్వము 2 రోజుల క్రితం షేగాం వెళ్ళి ఉండెను. అతడు తన పనులు చూసుకొని తిరిగి తన స్వగ్రామమైన మూండ్గాంకు రాబోతూ గజానన స్వామిని దర్శించి పోవాలి అని తలచి వారి వద్దకు వచ్చి నమస్కరించి వారితో, స్వామి, నేను పని మీద ఇచ్చటకు 2 రోజుల క్రితం వచ్చి తిని, ఇప్పుడు మిమ్మల్ని దర్శించి మాండ్గాంకి పోవలెనని వచ్చి తిని అని పలికెను. అతని మాటలు విని గజాననుడు తన వద్దనున్న బాలాబావుతో, ఈ నా పాదుకలను ఇతని ద్వారా ఆ ఊరిలో ఉన్న భక్తుడైన పుండరీకునకు అందజేయమని చెప్పారు. గజాననుని ఆజ్ఞ ప్రకారము బాలాబావు ఆ పాదుకలను జాంసింగ్కు ఇచ్చి, నీవు వీటిని భద్రముగా మీ గ్రామము తీసుకొని పోయి పుండరీకునకిమ్మని చెప్పెను. జాంసింగ్ వారి పాదుకలను తీసుకొని మూండ్గాంలో వీధిలో పోతూ ఉన్న అతనికి పుండరీకుడు కలిసెను. జాంసింగ్ తాను షేగాం వెళ్ళి వచ్చుచున్నాను అనెను. ఆ మాట విని, నీవు స్వామివారిని దర్శించితివా? వారు నా నిమిత్తము ఏమైనా ప్రసాదం పంపినారా అని ప్రశ్నించెను. అతని ప్రశ్న విని ఆశ్చర్యచకితుడై అతనిని తన ఇంటికి తీసుకొని పోయి, నీవు అట్లు అడుగుటకు కారణమేమి అని గుచ్చి గుచ్చి అడుగగా పుండరీకుడు తనకు రాత్రి వచ్చిన స్వప్న వృత్తాంతమంతా చెప్పెను. అది వినినంతనే జాంసింగ్కు సంశయము నివృత్తమై తాను సంచిలో దాచి తెచ్చిన పాదుకలను అతనికిచ్చి, నీవు వీటిని నిత్యము పూజించుకొనుచూ ఉండమని గజానన స్వామి చెప్పగా అతడు అత్యంత హర్షముతో పాదుకలను మహాప్రసాదమని భావించి ఇంటికి గొనిపోయి శ్రద్ధతో పూజించెను. ఇప్పటికిని వారి వంశము వారిచే ఆ పాదుకలు పూజింపబడుతూ ఉన్నవి. ఈ కథను బట్టి సద్గురువు తన శిష్యులను తల్లి పిల్లలను కాపాడినటుల కాపాడునని, వారు పెడమార్గమును పట్టకుండా రక్షింతురు అని, సరి అయిన శిష్యుని మనోరథము తప్పక పూర్తి చేయుదురు అని మనకు అర్థమవుతోంది.
ఓం సాయిరామ్. శ్రీ గజానన్ మహారాజ్ వారి దివ్య చరితామృతం 17వ అధ్యాయము 2వ భాగము.
మాధ్యందిన శాఖకు సంబంధించిన కవల్ రాజారాం అను ఒక బ్రాహ్మణుడు అకోలా పట్టణమున కలడు. అతను వ్యాపారముతో జీవిస్తూ ఉండేవాడు. బంగారు వెండి అమ్ముకొనుట అతనికి వ్యాపారమై ఉన్నది. ఈ రాజారాంకు గజానన స్వామియందు భక్తి శ్రద్ధలు కలవు. ఇతనికి ఇద్దరు పుత్రులు కలరు. పెద్దవాని పేరు గోపాలుడు, రెండవవాడు త్రయంబకుడు. త్రయంబకుడు డాక్టర్ పరీక్ష చదువు నిమిత్తము భాగ్యనగరం అంటే హైదరాబాద్ వచ్చి కాలేజీలో చేరి వైద్య విద్యను అభ్యసిస్తూ ఉండెను. ఈ త్రయంబకుడు బాల్యము నుండి గజానన స్వామి యందు భక్తి శ్రద్ధలు కలవాడు. హైదరాబాదులో మూసీ నది సమీపాన అతడు నివాసం ఏర్పరచుకొనెను. ఏదైనా సంకటం ఏర్పడినప్పుడు గజానన స్వామిని స్మరిస్తూ ఉండేవాడు. అతనికి కాలేజీ సెలవులు వచ్చినందున అతడు తన స్వగ్రామము వచ్చెను. అతనికి ఈ సెలవులలో గజానన స్వామికి ప్రియమైన ఆహార పదార్థములను తీసుకొని పోయి సమర్పించాలి అనే సంకల్పము కలిగినది. కానీ అతడు మనసులో ఇలా ఆలోచించసాగెను. నేనేమి చేస్తాను? గజానన స్వామికి ప్రియమైన మంచి జొన్న రొట్టెలు, ఉల్లిగడ్డల శాకము, మిరపకాయలతో చేసిన గోంగూర పచ్చడిని కూడా ఈ రోజున తీసుకొని పోయి ఇవ్వాలి అనుకున్నాను. మా అమ్మ మరణించెను. మా వదిన చాలా వికట స్వభావము కలది. నేను ఆమెతో ఏమని చెప్పేదను? ఆమె ఏమనుకుంటుందో ఏమో అని ఏమీ తోచక కూర్చుండెను. అదే సమయానికి త్రయంబకుని వదిన ఏదో పని మీద అక్కడకు వచ్చి అతని ముఖ వైఖరి చూసి, త్రయంబక, నీ ముఖకాంతి ఈ రోజున విలక్షణముగా ఉన్నది. ఏం ఆలోచిస్తున్నావు? నీవు నీ మనసులోని విషయమును దాచక చెప్పమని అనగా అతను చెప్పడానికి సంశయిస్తూ ఉన్నాడు. అప్పుడామె, అన్నగారు తండ్రితో సమానుడని శాస్త్రములు చెప్పుచున్నవి కదా, అందుచే నేను నీకు తల్లితో సమానము కనుక సంశయించక చెప్పుము అని అనగా త్రయంబకుడు నవ్వుతూ, నాకు ఈ రోజున మన గురువైన గజానన స్వామికి ప్రియమైన జొన్న రొట్టె, ఉల్లిగడ్డలు, పండు మిరపకాయలతో చేసిన గోంగూర శాకమును తీసుకొని పోయి వారికి భోజనము పెట్టవలెనని మనస్సులో సంకల్పమయ్యెను అనెను. ఆ మాట విని ఆమె నవ్వి, ఓరి పిచ్చివాడా, ఈ మాట చెప్పుటకు ఇంత భయపడుతున్నావేమిటి? స్వామి కృపచే మనకు ఏ లోటు లేదు కదా, ఇప్పుడే తయారు చేస్తాను అని చెప్పి వెంటనే ఆ పదార్థములన్నీ సమృద్ధిగా రుచికరముగా చేసి త్రయంబకునికిచ్చి, త్రయంబక, రైలు వేళ అయినది, తొందరగా పొమ్ము అని చెప్పినది.
త్రయంబకుడు ఆ పదార్థములన్నీ సంచిలో భద్రపరుచుకొని రైలు స్టేషన్కు వెళ్ళెను. కానీ రైలు అతడు స్టేషన్కు కొద్ది దూరంలో ఉండగానే దాటిపోయెను. త్రయంబకునకు ఏమీ తోచలేదు. చింతాక్రాంతుడై, హా దైవమా, ఏమి చేతును? ఈ రోజున స్వామికి భోజనం పెట్టు భాగ్యము నాకు లేకపోయెను కదా. తిరిగి రైలు 3 గంటలకు షేగాం పోవును. కానీ ఆ రైలు మీద నేను వెళ్ళినను లాభమేమి? వారు అంత పర్యంతము భుజించకుండా ఉందురా? ఈ రోజున ఈ పదార్థము ఉపయోగపడని ఎడల నేను ఉపవాసమే ఉండెదను. ఏమి పాపము చేశానో రైలు తప్పిపోయినది. గురునాథుడు సర్వము తెలిసినవాడు, దీనుల యందు దయకలవాడు, నా అపరాధము క్షమించుగాక అని చింతిస్తూ ఉన్నాడు. 3 గంటలకు వచ్చు రైలు కొరకు వేచి ఉండి ఆ రైలు ఎక్కి 4 గంటలకు షేగాం చేరెను. ఆ దినమున గజాననుడు స్నానము చేసి ఆసనమున కూర్చొని ఉండెను. గ్రామములోని భక్తులు అనేకములైన భోజన పదార్థములను, ఫలములను, పిండి వంటలను, శాఖాపాకములను, రొట్టెలను పల్లెములో తెచ్చి వారి ముందు పెట్టిరి. వారు భుజించిన తదుపరి తాము ఆ మిగిలిన పదార్థములను భుజించాలి అని తలంపు. కానీ గజానన స్వామివారు అచ్చట వారితో, నేను ఈరోజు సాయంకాలం పర్యంతము భోజనము చేయను, కాన అంతవరకు మీరు వేచి ఉండినా ఉండండి, లేదంటే మీ పదార్థములను తీసుకొని పోవచ్చు అనెను. ఇంతలో త్రయంబకుడు మఠము ప్రవేశించెను. త్రయంబకుని చూడగానే తల్లికి పిల్లవానిని చూసినప్పుడు ఎంత ఆనందము కలుగునో అంత ఆనందము కలిగెను. త్రయంబకుడు వచ్చి స్వామివారికి నమస్కరించెను. అప్పుడు స్వామివారు అతనిని చూసి నవ్వుతూ, ఇదే నా భోజనము చేయువేళ, నీవు నా యందు భక్తి గలవాడవు కనుక నేనింత పర్యంతము ఈ దినమున ఏమీ తినక ఉపవాసముంటిని. నీవు తెచ్చిన పదార్థములను బయటకు తీయుము అనెను. వారి మాటలు విని త్రయంబకుడు, స్వామి, ఏమి చేయుదును? నా దురదృష్టము వలన రైలు తప్పిపోయెను. 3 గంటల బండికి వచ్చి తిని. నా అపరాధము క్షమించండి స్వామి అని చెప్పి తాను తెచ్చిన పదార్థములను వారి ముందర పల్లెములో ఉంచెను. సమర్థుల వారు 2 రొట్టెలను శాకమును భుజించి మిగిలిన దానిని అచట ఉన్నవారికి ప్రసాదముగా పంచిపెట్టెను. అచ్చటనున్నవారు గజానన స్వామికి భక్తుల యందు ఎంత వాత్సల్యమో తెలుసుకొనిరి. కృష్ణుడు హస్తినాపురము రాయభారానికి వచ్చినప్పుడు దుర్యోధనుని విందు భోజనము తినక భక్తుడైన విదురుని ఇంటియందు అంబలి త్రాగి తృప్తి నొందిన విషయము స్ఫురించెను.
సమర్థుల వారు త్రయంబకునకు ప్రసాదమిచ్చి, నీవు ఇంటికి వెళ్ళుము, డాక్టర్ పరీక్షలో తప్పక ఉత్తీర్ణుడయ్యెదవని ఆశీర్వదించిరి. వారి మాట విని, స్వామి, నేను మీ దయ మాత్రమే కాంక్షింతును. మీ స్మరణ నేను ఎప్పటికీ మరువకుండా ఉండేలాగా ఆశీర్వదించండి. మీ పాదములే నాకు ధనము, మరేమీ కోరను అని పలికి వారి ఆశీర్వాదము పొంది వారి ఆజ్ఞ గైకొని త్రయంబకుడు తిరిగి తన గ్రామం వెళ్ళెను. ఈ కథ వలన సద్గురువుకు తన భక్తుల యందు ఎలాంటి వాత్సల్యముండునో శ్రోతలే గ్రహించగలరు. మరొకసారి షేగాంలో తుకారాం సేగోకార్ అను ఒక అతను వ్యవసాయము చేసి జీవిస్తూ ఉండేవాడు. అతడు దినమంతయు పొలము పని చేసుకొని సాయంకాలానికి మఠమునకు వచ్చేటివాడు. సమర్థులకు అవసరమగు పరిచర్యలు చేసి కొంచెం సేపు కూర్చొని ఇంటికి వెళ్ళేవాడు. ఇట్లు కొంతకాలము జరిగినది. కర్మను ఎవరు తప్పించగలరు? తుకారాం ఒకరోజు తెల్లవారుజామున లేచి పొలమునకు వెళ్ళి చలిమంట వేసుకొని చలి కాచుకుంటూ ఉండెను. ఒక కుందేలు ఆ సమీపమున వచ్చి దాగి ఉండెను. ఇంతలో ఒక వేటగాడు తుపాకీ తీసుకొని వేట నిమిత్తము అచ్చటకు వచ్చుట తటస్థించెను. సూర్యోదయం అగుచుండెను. వేటగాడు కుందేలును చూసి దానికి గురిపెట్టి తుపాకీని కాల్చెను. కాని ఆ తుపాకీ గుండు నుండి ఒక రవ్వ చెదిరి వచ్చి ఆ కృషీవలుని చెవిలో పడెను. ఆ రవ్వ చెవిలో పడి అతని మెదడులో ప్రవేశించెను. అతడు వైద్యశాలకు వెళ్ళి వారికి తన బాధ చెప్పెను. వారు ఎంత ప్రయత్నించినను ఆ బాధ పోగొట్టజాలరైరి. ఆ రవ్వ తన మెదడులో ఉన్నందున అతని బాధ చెప్పనలవి కాదు. నిద్ర లేకుండెను. అట్టి బాధలో కూడా అతడు సమర్థుల వారిని చూడవచ్చెను. అప్పుడు అచట ఉన్నవారిలో ఒకరు, నీవు డాక్టరుకు చూపి ఏమి ప్రయోజనము లేదు, ఆ ప్రయత్నము నుండి మానుకొనుము. సాధు సేవ వలన ఎట్టి కష్టములైనను తొలగిపోవును, పుణ్యము కూడా లభించును, బాధలు తొలగును. సాధు సేవ వలన వచ్చెడి ఫలము అనుభవించు వారికే తెలియను. కనుక నీవు ఇతర ప్రయత్నములు మాని ఈ రోజు మొదలుకొని నిత్యము ప్రాతకాలముననే వచ్చి ఈ మఠమును శుభ్రముగా ఊడ్చుము. గజానన స్వామి కృపచే నీ బాధ తొలగగలదని చెప్పిరి. ఆ వాక్యములను విశ్వసించి ఆ రోజు మొదలుకొని తుకారాం నిత్యము నియమము తప్పకుండా ప్రాతకాలమే వచ్చి మఠమంతయు ఊడ్చి అద్దము వలె శుభ్రముగా ఉంచేవాడు. ఇలా కొంతకాలము జరుగగా ఒక రోజున అతడు మఠం నూడుస్తూ ఉండగా అకస్మాత్తుగా అతని చెవిలో నుండి అతనిని చాలా కాలము నుండి బాధ పెడుతూ ఉన్న తుపాకీ గుండు యొక్క రవ్వ దానంతట అదే జారిపడెను. వెంటనే అతనికి బాధ లేకుండా పోయెను. తుకారాం అప్పటి నుండి గురుమూర్తి యందు అత్యంత భక్తి గలవాడై తన జీవితాంతము వారి మఠమును ఊడ్చి శుభ్రపరచుట నియమము పాటించి ధన్యుడయ్యెను. ఎవరు నిష్ఠతో కపటము లేక గురువును సేవింతురో వారి కష్టములన్నీయు గురుకృపచే వాటంతట అవే సమసిపోవునటులో ఎట్టి సంశయము లేదు. డాంబిక భక్తి మాత్రము ఫలకారి కాదు. ఇట్టి విషయమును తర్వాత అధ్యాయములో శ్రోతలు వినగలరు.
శ్రీ గజానన మహారాజ్ వారి దివ్య చరితామృతం 17వ అధ్యాయము సమాప్తము. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరామ్.